ములో నుండి ఈ యొక్క వేకుజామున ఆరాధన కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఇరవై వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు మనము చదువుకుందాం. ఈ యొక్క వాక్య భాగాన్ని మన మధ్యలో ఉన్న యవనసు రాజరత్నం గారు చదివి వినిపిస్తారు.
పరిశుద్ధ గ్రంథం నుండి ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై ఒక ఇరవై వచనాన్ని చదువుకుందాం. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహము మాన్పి వారిని గుడారంలో దాచియున్నావు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. ఆయన స్తుతి నొందునుగాక. భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమై తిననుకుంటుని. అయినను నీకు మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. ఇందులో మనమందరము ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయని సమయములో పొందుకుందాం. దేవా, నీకు స్తోత్రములు నాయన. రాత్రి వేళలో తోడుగా ఉన్న దేవా, పగటి వేళలో కూడా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. నీ తోడు సన్నిధి లేనిది మేము బ్రతకలేము. మేమందరము ప్రభా నీ ద్వారా నీ కృప ద్వారానే బ్రతుకుతూ ఉన్నాం. నీకు వందనములు కృతజ్ఞతలని దేవునికి ప్రార్థిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయను, తన కనికరమును, తన సన్నిధిని సమయములో పొందుకొని మనమనం దేవుని సమర్పించుకొని విశ్వాసముతో ముందుకు వెళదాం. అందరూ ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న సంగపతి రత్నమయ్య గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరూ తలలు వంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నిచ్చి ఈ ఏకుజామున మా అందరకు మెలకువనిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభా. నా తండ్రి, ఈ ఏకుజాము ప్రార్థనలో ప్రభా నీ నాయన అయ్యగారు ఏ వాక్యమైతే ఇచ్చుతున్నాడో ప్రభా, ఆ వాక్యాన్ని మా హృదయంలో ఫలింపచేయ ప్రభా. నైనా విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా నైనా గ్రహించి నీ ప్రాకారములతో మమ్మల్ని నడిపించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా ప్రభా. నైనా ఇంకా ప్రభా వచ్చే వారందరినీ నా ప్రభా ఈ ఏకుజామున మెలకువనిచ్చి నడిపించు ప్రభా, కృప చూపండి, నీవే దయ చూపుతావని ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా ప్రతి ఒక్క వ్యాధి బాధలు ఉన్న వారందరినీ నా ప్రభా ఆదుకొని నా తండ్రి స్వస్థపరుస్తావని ఈ చిన్న ప్రార్థన నీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఈ యొక్క సమయములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. అంతకంటే ముందు ఈ యొక్క శ్రేష్టమైన సమయం, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన దాన్ని ప్రసాదించిన ఆ దేవాతి దేవునికి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క లైవ్లో వీక్షిస్తున్న వారికి ఓపికతో, విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో ప్రభు సన్నిధిలో కూర్చున్న మీకు అందరికీ మన రక్షకుడైన మన పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఈ చదవబడిన వాక్య భాగమును మరొక్కసారి మనము చదువుకొని ధ్యానించుకొని దేవుడిచ్చే ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రభునామమున తెలియచేస్తూ ఉన్నాం. అందుకే మరొక్కసారి ఆ యొక్క వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. చదవండి. మనుషుల కపటోపాయములు వారికి అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచూ ఉన్నావు. చాలండి. క్రీస్తునందు ప్రేమైన దైవ జనాంగమా, ఈ చదవబడిన వాక్య భాగములో మనము చూచి ఉన్నట్లయితే దేవాతి దేవుడు తన సన్నిధి చాటున వారిని దాచుచున్నాడు అని చూస్తున్నాం. కనుక ఎవరిని దేవుడు తన సన్నిధి చాటున దాచుచూ ఉన్నాడు అంటే తన్ను ఆశ్రయించిన వారిని, తన్ను నమ్ముకొని జీవించే వారిని, తన యందు భయభక్తులు గల వారిని, తన చిత్త ప్రకారముగా తన ప్రణాళిక ప్రకారంగా జీవిస్తున్న వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే మనుషుల కపటోపాయములు వారికంటకుండా దేవుడు ఏం చేస్తున్నాడంట, వారిని తన సన్నిధి చాటున దేవుడు ఏం చేస్తున్నాడు, దాస్తూ ఉన్నాడు అనేది అక్కడ మనము చూస్తూ ఉన్నాం. కనుక మన జీవితములో కూడా దేవుని మనం ఆశ్రయించి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క చిత్త ప్రకారముగా మనము కూడా జీవిస్తూ ఉంటే మనుషుల కపటోపాయములు మనకంటకుండా మనను కూడా దేవుడు తన సన్నిధి చాటున దాస్తూ ఉండగా మనమందరము దాచుకొని దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ దేవునితో మనము సహవాసము చేస్తూ దేవునితో మనము ఏకీభవించుచు మన యొక్క జీవిత విధమును మనము కొనసాగించే వారముగా సాగించే వారముగా ఉండాలని ప్రభునామమున తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత చదవండి.
వాక్కలహం మాన్పి
వాక్యలహము మాన్పి వారి గుడారములో దాచుచూ ఉన్నావు.
వారిని గుడారంలో దాచి దా
చూడండి, దేవాతి దేవుడు అంటున్నాడు, వాక్యలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. వారిని అనగా తన్ను ఆశ్రయించిన వారందరినీ దేవుడు ఎక్కడ దాస్తున్నాడంటమ్మా? తన గుడారములో దాస్తూ ఉన్నాడు. కనుక మనము కూడా తన యందు ఉంటూ తన ఆశ్రయములో మనము ఉంటూ దేవుని ఆశ్రయిస్తే ఖచ్చితంగా దేవుడు తన గుడారములో దాస్తూ ఉండగా తన గుడారములో మనము దాచుకొని తన గుడారములో నివసించుచు తన గుడారములో మనము ఉంటూ దేవాతి దేవుణ్ణి నిరంతరము నిత్యము మనము స్మరణ చేసుకొని నిరంతరము ఆయనను జ్ఞాపకము చేసుకొని మన జీవిత విధమును, మన క్రైస్తవ జీవిత విధమును, మన విశ్వాస జీవిత విధమును, మన ఆత్మీయ జీవిత విధమును మనము కొనసాగించుచు దేవుని యొక్క శ్రేష్టమైన గుడారములో, దేవుని యొక్క శ్రేష్టమైన మందిరములో, దేవుని యొక్క శ్రేష్టమైన తన యొక్క నివాసములో మనమందరము దాచు దాస్ దాస్తూ ఉండగా మనము దాచుకొని ఆయన యొక్క సన్నిధిలో ఉంటూ మన విశ్వాస ప్రయాణాన్ని కొనసాగించేవారుగా ఉండాలని ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత చదవండి.
ప్రాకారము గల పట్టణములో
ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు. చూడండి, దేవాతి దేవుడు కీర్తనకారుడైన దావీదుకు తన కృపను ఆశ్చర్యకరముగా చూపి ఉన్న విధమును ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కనుక అతడు ప్రాకారము గల పట్టణములో ఉండగా, ఆ యొక్క ప్రాకారము గల పట్టణములో అతడు నివసిస్తూ ఉండగా దేవాతి దేవుడు అతనిపై తన యొక్క ప్రేమను కనపరుస్తూ, అతనిపై దేవుడు శ్రద్ధ వహిస్తూ, దేవుడు తన కృపను అతనికి ఆశ్చర్యకరముగా చూపి ఉన్నాడు. ఆశ్చర్యకరమైన దేవుడు అతనికి ఆశ్చర్యకరంగా తన కృపను చూపినప్పుడు అతడు తన కృపను పొందినవాడుగా ఉన్నాడు. కనుక కీర్తనగానే దావీదు ఎలాగైతే దేవుని యొక్క కృపను పొందినవాడుగా ఉన్నాడో, మన జీవితములో కూడా దేవుని కృపను మనము పొందిన వారముగా ఉండాలి. ఎందుకు అంటే దేవుని యొక్క కృప అది అత్యున్నతమైన కృపగా ఉంది. దేవుని కృప శ్రేష్టమైనదిగా ఉంది. దేవుని కృప అది ఎంతో బలమైన కృపగా ఉంది గనక మన పట్ల కూడా దేవుడు ఆశ్చర్యకరంగా తన కృపను చూపుతూ ఉండగా ఆ కృపను మనము పోగొట్టుకొనకుండా, దేవుని కృపను చేజేతులారా మనము జారవిర్చుకొనకుండా, ఆయన కృపను మనము పొందుకొని ఆయన కృపలో మనము ఎదుగుతూ, ఆయన కృపలో మనము ఫలించుచు, ఆయన కృపలో మనము జీవితాంతము నిలిచి ఆశ్చర్యకరమైన దేవుణ్ణి మనము కలిగి జీవిస్తూ ఉంటే ఇంకా అనేకమైన ఆశ్చర్య కార్యాలు, అనేకమైన ఆశ్చర్యమైన తన కృపను ఇంకా చూపుతూ ఉండగా వాటిని మనము పొందుకొని ముందుకు మనము వెళ్ళువారముగా ఉండాలి. అందుకే మరొక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. చదవండి.
యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు.
యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. దేవుడు ఏం చేసి ఉన్నాడంట అండి? ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు. మన దేవుడు మనకేమై ఉన్నాడు అంటే ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడైన దేవుడు గనక, అద్భుతకరుడైన దేవుడు గనక ఆయన ఆశ్చర్యకార్యములు చేస్తూనే ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు చేస్తూ ఉండగా మనమందరము ఆయన యందు ఉంటూ, ఆయన యొక్క నివాసములో మనము నివసిస్తూ, ఆయన యొక్క గుడారములో మనముంటూ, ఆయన యొక్క సన్నిధిలో మనము నిరంతరము బ్రతుకుతూ ఆయన ఆశ్చర్య కార్యములను మనమందరము పొందిన వారుగా ఉండాలి. ఆయనలో ఎవరైతే జీవిస్తుంటారో, ఆయన ఎవరైతే పరిపూర్ణంగా నమ్ముకొని జీవిస్తూ ఉంటారో వారి జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యములు చేస్తూ ఉండగా ఆయన ఆశ్చర్య కార్యములను పొందుకుందాం. నీ జీవితంలో ఇంతవరకు దేవుడు ఆశ్చర్య కార్యములు చేయలేదేమో. ఇంతవరకు దేవుని జీవితంలో ఏ కార్యము చేయకపోతే దేవాతి దేవుని అడిగి, దేవా నా జీవితములో, నా కుటుంబ జీవితములో, నా బిడ్డల జీవితములో ఆశ్చర్య కార్యములు చెయ్యి. నా బిడ్డల జీవితం, నా కుటుంబ జీవితములో అయ్యా గొప్ప కార్యములు చెయ్యి అని దేవుని అడిగితే ఆయన కార్యములు చేయడానికి సంసిద్ధముగా ఉన్నాడు. నువ్వు అడగగా ఆయన చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన అడిగితే చాలు, నీ జీవితములో ఎట్టి కార్యమైన దేవుడు జరిగిస్తున్నాడు. నువ్వు దేవుని అడిగితే చాలు, దేవునికి మేలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు దేవుని అడిగితే చాలు, నీ జీవితంలో అద్భుతములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు అడిగితే చాలు, నీ జీవితాన్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నువ్వు అడిగితే చాలు, నీ జీవితాన్ని అద్భుతకరంగా నడిపించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నువ్వు అడిగితే చాలు, దేవుడు నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు గనక. అందుకే ఆయన అడిగి ఆయన నుండి వచ్చే ప్రతిదీ, ప్రతి ఈవి, ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకొని ఆశీర్వాద కారకులుగా ఈ లోకములో మనము జీవించు వారముగా ఉండాలి. కనుక మన దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు గనక ఆశ్చర్యకార్యములు చేయడానికి మన దేవుడు సంసిద్ధంగా ఉన్నాడని మనము ఎరుగువారుగా ఉండాలి. తర్వాత అంటే అక్కడ ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఎందుకు ఆయన గూర్చి కొత్త కీర్తన పాడాలి అంటే ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడుగా ఉన్నాడు గనక ఆ దేవుని గురించి ఏం చేయాలంటే మనము కొత్త కీర్తన పాడువారుగా ఉండాలి. కానీ పాడుతున్నావా కొత్త కీర్తన అంటే పాడలేని వారుగా ఉంటున్నాం.
కనుక దేవుని సన్నిధికి వస్తాం, కీర్తన పాడలేని మూగవారి వలె ఉంటాం. నోరుండి కూడా మూగవారి వలె మనము ఉండిపోతూ ఉన్నాం. అలా ఉండక నువ్వు దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత, దేవుని యొక్క ఆలయానికి వచ్చిన తర్వాత నువ్వు మౌనంగా ఉండక దేవుని గూర్చి కొత్త కీర్తన పాడాలి. కీర్తన పాడుతూ దేవుని మనము స్తుతించే వారముగా ఉండాలి. దేవుణ్ణి స్తుతించడము నీ జీవితానికి ఎంతో అవసరం. దేవుని కొనియాడడం దే మన జీవితానికి ఎంతో అవసరమని ఎరిగి దేవుని స్తుతించడం, దేవుని కొనియాడడం మనము నేర్చుకొని మన దేవాది దేవుని గురించి మనమందరం ఊహిస్తూ, మన దేవాది దేవుని గురించి ఉన్నతమైన కొత్త కీర్తనలు పాడుతూ దేవునికి మనము ఘనత, దేవునికి మహిమ చెల్లించే వారముగా ఉంటూ నిరంతరం మనము దేవునికి మనము స్తుతులు అందించు వారముగా ఉండాలి. అందుకే చదవబడిన వాక్య భాగం వెళ్తే చూడండి, మరొక్కసారి చదవబడిన వాక్య భాగం చదువుకుందాం.
ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. ఆయన స్తుతినందు
ఆయన స్తుతినందును గాక. ఏమంటున్నాడండి? ఆయన స్తుతినందును గాక. ఎందుకు స్తుతినందును గాక అంటున్నాడు? దేవుడు తన ఆశ్చర్యకరమైన తన కృపను తనకు చూపినందుకు కీర్తనకారుడు దేవుని స్తుతిస్తూ అంటున్నాడు. ఏమంటున్నాడండి? ఆయన స్తుతినందును గాక అని దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు. కనుక మన జీవితములో దేవునికి మనము స్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. స్తుతి అనేది మన జీవితంలో ఎప్పుడు నిలిచిపోవాలి. స్తుతి అనేది మన జీవితంలో ఎప్పుడూ ఉండిపోయేదిగా ఉండాలి. స్తుతి అనేది దేవు నోటిలో ఎప్పుడు ఉండిపోయేదిగా ఉంటూ మన నోటితో హృదయముతో దేవుని ఎంతగానో మనము స్తుతించే వారముగా ఉండాలి. కనుక దేవుని స్తుతించలేక దరిద్రతలో నువ్వు ఉన్నావేమో, దేవుని స్తుతించలేక నీ జీవితం వెనుకబడిన జీవితంగా ఉందేమో, దేవుని స్తుతించలేక ఆత్మీయ స్థితిని కోల్పోతున్నావేమో, దేవుని స్తుతించలేక భక్తి జీవితాన్ని నీవు భక్తినత జీవితంగా మార్చుకుంటున్నావేమో. కనుక ఇక నుంచి అలా కాకుండా దేవుని స్తుతించి మన జీవితాన్ని భక్తిపూర్వకంగా పెంచుకోవాలి, ఆత్మీయతలో పెంచుకోవాలి, ఆశీర్వాదములో మన జీవితాన్ని పెంచుకొని మన మనము దేవునికి నిరంతరము అప్పగించుకొని జీవించు వారముగా ఉండాలి. తర్వాత చదవండి. భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమవుతుననుకొంటిని, అయినను నీకు మొర నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని నాలకించితివి. చూడండి, కీర్తనకారుల్లో ఒక భయం ప్రారంభమైంది. ఏమి భయం ప్రారంభమైందంటే, దేవునికి కనబడకుండా నేను నాశనమైపోతానేమో అని అతనిలో ఏం ప్రారంభమైందంట? భయము ప్రారంభమైంది. ఆ భయము ప్రారంభమైన సమయములో అయినప్పటికీ అతడు దేవాతి దేవునికి మొరపెట్టగా దేవాతి దేవుడు అతని యొక్క విజ్ఞాపన ధ్వని ఆలకించిన వాడుగా ఉన్నాడు. అతని యొక్క విజ్ఞాపన ధ్వని దేవుడు ఆలకించి ఉన్నాడు. కనుక మనం కూడా దేవునికి మొరపెడితే మన యొక్క విజ్ఞాపన ధ్వని ఆలకిస్తూ ఉన్నాడు, మన ప్రార్థనకు ఆయన ప్రతిఫలమిస్తూ ఉన్నాడు అని మనము జ్ఞాపకం చేసుకొని మనము కూడా దేవునికి మొరపెట్టువారుగా ఉండాలి. ఆయనకు మొరపెడితే ఆయన మనకు ఉత్తరమిచ్చునని దైవ గ్రంథములో మనం చూస్తున్నాం. చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం చూస్తే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయనకు మొరపెడితే చాలు, ఆయన మనకు ఉత్తరమిస్తున్నాడు. ఆయనకు మొరపెడితే చాలు, మన ప్రార్థనకు జవాబిస్తున్నాడు. ఆయనకు మొరపెడితే చాలు, మన యొక్క ప్రార్థన ధ్వనిని వింటున్నాడు. ఆయనకు మొరపెడితే చాలు, అనేకమైన సంగతులు మనకు తెలియచేస్తున్నాడు. ఆయనకు మొరపెడితే చాలు, మన జీవితాన్ని దినదినము పెంపొందింపజేస్తుండగా, అందుకే ఆయనకు మొరపెట్టడం, ఆయనతో మాట్లాడడం, ఆయనతో ఏకీభవించడం మనం ఎంతగానో నేర్చుకునే వారముగా ఉండాలని ప్రభు నామను తెలియచేస్తూ ఉన్నాం. కనుక కీర్తనకాడైన దావీదు కష్టకాలములో, శ్రమకాలములో దేవునికి మొరపెట్టుడు ద్వారా దేవుడు అతని మొరను విన్నాడు, అతని యొక్క విజ్ఞాపన ధ్వనిని ఆలకించి ఉన్నాడు. అతని యొక్క విజ్ఞాపనను ఆలకించిన దేవుడు మన యొక్క విజ్ఞాపనని ఆలకిస్తున్నాడని, మన ప్రార్థనకు ప్రతిఫలమిస్తున్నాడని, మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడని ఒక దృఢ సంకల్పముతో, దృఢమైన నమ్మకముతో ముందుకు వెళ్ళదాం. అపనమ్మకం మనలో ఉంచకుండా అపనమ్మకమైన జీవితాన్ని దినాన తొలగించుకొని నమ్మకమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ దేవుని నుండి వచ్చే నమ్మకమైన మేలులన్నిటినీ మనం పొందుకొని ఆయన పాత్రులంగా, ఆయన బిడ్డలుగా కొనసాగుదాం. ఇంతవరకు ప్రభు నమ్ముకోకుండా, ప్రభులో నువ్వు రక్షణ పొందకుండా ఇంకా జీవిస్తూ ఉంటే, ఈ యొక్క వేకుజామున వేళైన ప్రభువు నమ్ముకొని ఈ యొక్క జాము వేళ నుంచైనా ఆయన ఇచ్చే గొప్ప రక్షణను మనం పొందుకొని దేవునికి మనం ప్రార్థిస్తూ, దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ, ఆయన సన్నిధిలో మనమందరము దాచుకుంటూ దేవుడిచ్చే ఉన్నతమైన కరుణా కటాక్ష పొందుకొని విశ్వాసంతో జీవించుచు మన భక్తి జీవితాన్ని ప్రభు అప్పగించుకొని విశ్వాసంతో నమ్మకముతో మనమందరూ కొనసాగి ఆయన ఇచ్చే ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకొని ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తె, ఆయన దాసునిగా, దాసురాలుగా మనమందరము ముందుకు కొనసాగు వారముగా ఉందాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుని దేవుడిచ్చే ఉన్నతమైన తన కరుణ, తన యొక్క కటాక్షత, తన సన్నిధిని ఈ సమయములో మనమందరము పొందుకుందాం. దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు మీరు మాతో మాట ప్రతి మాటను బట్టి, ప్రతి వాక్కును బట్టి వందనాలు. మేమందరము ప్రభు నీ వాక్య ప్రకారంగా జీవించే మహాభాగ్యము, మహాధన్యత మాకు మెండుగా దండిగా మీరు అనుగ్రహించి మమ్ములను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి మనందరూ ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రములు, దేవానికి కృతజ్ఞతలని అందరూ ప్రార్థిస్తుండగా ప్రార్థించుకొని ఉన్నతమైన తన కృపను పొందుకుందాం. మన మధ్యలో శరీరంలో నుండి అమ్మగారు ప్రార్థన నడిపిస్తారు.
మహాపరిశుద్ధుడా, సైన్యములకు అధిపతియగు యెహోవా, సర్వలోకమును సృష్టించిన గొప్ప దేవ, నీ ఘనమైన నామమునకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. భూమి కంటెను ఆకాశముల కంటెను వెండి బంగారముల కంటెను గొప్ప దానమగు నీ జీవ గ్రంథమును మాకు నాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అవును దేవా, రాత్రంతయు సుఖమైన నిద్రనిచ్చి మరొకసారి మరణమనే పడకలో నుండి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలయ్యా. నైనా ఈ ఉదయకాలమున మీ దాసులు చెప్పిన వాక్యమును నైనా నువ్వు ఆశ్చర్య కార్యములు చేయుచున్న దేవుడవు తండ్రి. నీ వాక్యము త్రోవపక్కలో పడకుండా మంచి నేలలో పడి నూరంతులుగా అరవదంతులుగా ఫలించే కృపను దయచేయండి ప్రభువా. నువ్వు ఘనుడవైన దేవుడవు, మహా ఆశ్చర్య కార్యములు చేయుచున్న దేవుడవు ప్రభువా. నీకెంత స్తుతి చెల్లించినను తక్కువేనైనా. స్తుతి చేయుట శోభాస్కరమని మీ వాక్యంలో సెలవిచ్చావు ప్రభువా. నైనా నువ్విచ్చిన ప్రతి నైనా ప్రతి కార్యమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. నైనా ఈ ఉదయకాలమున ఎందరైతే వచ్చి ఉన్నారో ప్రతి ఒక్కరు వారి హృదయంలో స్తుతి చేయుట కృప చూపండి. ప్రార్థన కంటే స్తుతే మిన్న అయినదని సెలవిచ్చావు తండ్రి. నీకే స్తుతినైనా ఇచ్చిన ఆరోగ్యమును బట్టి ఆయుష్ను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నైనా మా దేశమును మా రాజ్యమును మా నువ్వెంతో సురక్షితముగా కాపాడుచున్నందుకు కాపాడినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి.
నైనా ఈ ఉదయ కాలమున ఎందరైతే రాక వెనకబడి ఉన్నారో ప్రతి ఒక్కరిని మందిరమునకు నడిపించండి నాయనా. నీవే కృప చూపండి, సహాయము చేయండి నాయనా. నా తండ్రి, మా సంఘ కాపరిని తన కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. రాక వెనకబడిన వారిని రప్పించండి తండ్రి. నైనా ఏ యోగ్యత లేని దాన్ని, ఎన్నిక లేని దాన్ని, నైనా అల్పురాల్ని, అయోగ్యురాలుని తండ్రి, ఇశ్రాయేలు చేయుచున్న స్థుతుల పైన ఆసీనుడువైన గొప్ప దేవా, ఈ దీనురాలు చేయుచున్న స్తుతి పైన కూడా నువ్వు ఆసీనుడువై ఉండుమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నైనా నిద్రనే మత్తు చేత అనేకులు నిద్రిస్తూ ఉన్నారు తండ్రి. నిద్రనే మరణమును లేవనెత్తి నీ మందిరమునకు నడిపించి దుష్టుని అనగద్రొక్కుటకు కృప చూపండి, సహాయము చేయండి నాయనా. సమయం కొద్దిగే ఉన్నది, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు తిరుగులాడుచున్నాడు నాయనా. వాని కుయుక్తులు, వాని శోధనలు, వాని శక్తులన్నిటినీ యేసు నామమున వాటిని బంధించి మీ మందిరమునకు నడిపించండి. ప్రతి వేకు జామున మీ సన్నిధిలో గడుపుట కృప చూపండి నాయనా. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయంలో రాసిన ప్రకారంగానైనా రోదన చేయి స్త్రీలను కనుగొనుడి, అంగలార్పు విద్య నేర్పుడన్నట్లుగానైనా ప్రతి స్త్రీనైనా రోదన చేయి స్త్రీగా నేర్పండి నాయనా. రోదన చేయి స్త్రీగా లేవనెత్తండి, ఇశ్రాయేలు స్త్రీల వలె లేవనెత్తుమని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. సంఘము కొరకు, కుటుంబం కొరకు, దేశము కొరకు, అనేకుల కొరకు ప్రార్థించే స్త్రీలుగా నీవు లేవనెత్తుమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. కృప చూపండి, కనికరించండి, సహాయము చేయండి నైనా. ఈ రోజు నాది కాదు, ఈ నిమిషము నాది కాదు, ఈ గడియ నాది కాదు ప్రభువా. నువ్వు లేనిదే క్షణమైనను నిమిషమైనను గడి అయినను బ్రతకలేం ప్రభువా. అయినా ఎల్లప్పుడూ నీ రెక్కల క్రింద దాచి కాపాడుచున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. నీకు వందనాలు, ప్రణతులు, ఘనతలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. ఈ కొద్ది విన్నపం యేసు క్రీస్తు నామమున అడిగి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
గాక.